నమస్కారం, welcome to Telugu stories book. సాయంత్రం ఏడు గంటలు. డోర్ బెల్ మోగడంతో తలుపు తీయడానికి వెళ్ళింది వీణ. ఎదురుగా తన ప్రాణ స్నేహితురాలు మంజు పతి సమేతంగా విచ్చేసింది. మంజు, నువ్వా? ఏంటి సర్ప్రైజ్ అంటూ ఎగిరి గంతేసి స్నేహితురాలను ఎంతో సంతోషంగా రిసీవ్ చేసుకుని అతిథి మర్యాదలు కావించింది వీణ. వీణ కొత్తగా పెళ్ళై ఢిల్లీలో స్థిరపడింది. మంజు వీణ చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితురాళ్ళు. కుశల ప్రశ్నల తర్వాత సరదాగా ఢిల్లీ చుట్టేయాలని సెలవు మీద హైదరాబాద్ నుంచి వచ్చినట్టుగా చెప్పింది మంజు. ఇంతలో వీణ భర్త ఆనంద్ వచ్చాడు. వచ్చిన వారిని పరిచయం చేసి మళ్ళీ కబుర్లలో పడింది వీణ. ఇంతలో వీణ, నా టవల్ ఎక్కడా అంటూ బెడ్రూమ్లోంచి పిలిచాడు ఆనంద్. కబోర్డ్లో సెకండ్ ర్యాక్లో ఉంది అంటూ హాల్లోంచి సమాధానం ఇచ్చింది వీణ. వచ్చిన వారికి గెస్ట్ రూమ్ చూపించి వంట పనిలో పడింది. ఫ్రెష్ అయి ఉల్లిపొర్రంగు చీర కట్టుకుని వచ్చింది మంజు. భోజనాల దగ్గర భర్తకు జాగ్రత్తగా అడిగి మరీ వడ్డిస్తున్న మంజుని చూసి, ఏంటి భర్త దగ్గర మరీ ఇంతిదిగా జాగ్రత్త పాటిస్తోంది అని మనసులోనే ఆశ్చర్యపోయింది. భోజనాలు సగంలో ఉండగానే ఆనంద్కి అర్జెంట్ ఫోన్ రావడంతో హడావిడిగా భోజనం చేసి బయటకు వెళ్ళిపోయాడు. ఇది ఎప్పుడూ ఉండేదేగా అనుకుంటూ నిట్టూరుస్తూ డోర్ వేసొచ్చి దాదాపు సంవత్సరం తర్వాత కలిసిన స్నేహితురాలితో తన పెళ్లి ముచ్చట్ల నుంచి తన చీరలు, నగలు, పెళ్లి ఆల్బమ్ అంటూ కబుర్లతో నాన్ స్టాప్గా గడిపింది వీణ. మధ్య మధ్యలో చార్జర్ అనో పెన్ననో ఏదో ఒక పని మీద పిలుస్తూనే ఉన్న అనంత్ మీద వీణకి చికాకు కలిగింది. అప్పటికి టైం రాత్రి పదయింది. మంజు, మంజు, నా టీషర్ట్ ఏది అంటూ పిలుస్తున్నాడు మంజు భర్త అనంత్. ఇదిగో వస్తున్నా అంటూ గదిలోకి వెళ్ళింది హడావిడిగా. మళ్ళీ ఓ పది నిమిషాలు. బ్యాగ్లో ఉండే టీషర్ట్ కూడా వెతుక్కోలేడా ఏంటి మరీ విడ్డూరం కాకపోతే అనుకుంటూ మంచినీళ్ళ కోసం కిచెన్ వైపు వెళ్తుండగా గెస్ట్ రూమ్లోంచి గాఢ చుంబనాల శబ్దాలు వినిపిస్తున్నాయి. అబ్బా ఏంటండి, ఎక్కడికి వచ్చినా కూడా ఈ అల్లరి, వదలండి. ఈ చీరలో ఎంత ఊరిస్తున్నావో తెలుసా, ఇంకెలా వదలగలను నిన్ను అంటూ మళ్ళీ చుంబననాదాలు, సరస నిట్టూర్పులు లీలగా వినిపిస్తుంటే మనసు తప్పని చెప్పేసరికి వెళ్ళి దూరంగా సోఫాలో కూర్చుని ఎందుక అనంత్ అన్నిసార్లు పిలిచాడు అని ఆలోచిస్తోంది వీణ. మంజుకు పెళ్ళై రెండు సంవత్సరాలు అయినా చిలకా గోరింకల్లా హాయిగా క్రీడిస్తున్నారు. కానీ తనకి పెళ్ళై ఆరు నెలలుగా వస్తుంది. అయినా ఏదో వెలితి అగాధం మనసుని వయసుని కాల్చేస్తోంది. అదేంటో తెలియక తలపట్టుకుని కూర్చుంది. అలాగే ఎప్పటికో సోఫాలోనే నిద్రపోయింది వీణ. తెల్లవారుతూనే కాఫీతో వీణను నిద్రలేపింది మంజు. ఏంటే రాత్రంతా ఇక్కడే పడుకున్నావా? రాత్రి మీ ఆయన రాలేదా ఏంటి అని ఆశ్చర్యంగా అడిగింది మంజు. మా ఆయన ఈ రాత్రి ఏంటి, ఏ రాత్రి రారు అంటూ నిర్లిప్తంగా సమాధానమిచ్చింది వీణ.
ఏ? రాత్రి నువ్వే చూసావుగా, ఇప్పుడు పేషెంట్స్, ఫోన్స్, ప్రశాంతంగా భోజనం కూడా చేయరు. పేషెంట్స్ ఉంటే ఆయనకు పగలు రాత్రి తేడా కూడా తెలియదు. అయినా ఆయన ఒట్టి దద్దోజనంలే. సరే కానీ ఇవాళ మీ ప్రోగ్రామ్ ఏంటి అంటూ వాళ్ళ ఢిల్లీ టూర్ ప్లానింగ్లో గైడ్ చేసింది. షాపింగ్ అది ముగించుకుని ఇంటికి చేరారు మంజు జంట. మూడు రోజుల తర్వాత మంజు వాళ్ళు బయలుదేరే రోజు వచ్చింది. అబ్బా వెళ్ళిపోతావా, ఇంకొన్ని రోజులు ఉండొచ్చుగా, నువ్వు వెళ్ళిపోతే లోన్లీగా అనిపిస్తుంది మంజు అంటూ బాధగా మొహం పెట్టింది వీణ. కొత్తగా పెళ్ళైన జంట మధ్య మేమెందుకులేమ్మా అంటూ ఆట పట్టించింది మంజు. ఎందుకులేవే వెక్కిరిస్తావు, నీ అంత అదృష్టం నాకు లేదులే. ఏ ఎందుకని? చెప్పానుగా మా ఆయన ఏ రొమాన్స్ తెలియని ఒట్టి దద్దోజనమని. పోనీ నీకు తెలుసా రొమాన్స్? నాకు తెలిసినా ఏం లాభంలే, ఆయనకు అసలు నా వైపు చూసేంత టైం కూడా ఉండదు, ఇంట్రెస్ట్ అంతకన్నా ఉండదు. ఎప్పుడూ పేషెంట్స్, హాస్పిటల్. పెళ్ళికి ముందు మీ ఆయన డాక్టర్ అని నీకు తెలియదా? తెలుసు. మరి తెలిసి చేసుకున్నప్పుడు తనకి తగ్గట్టుగా నిన్ను మలుచుకుని నీ జీవితాన్ని కూడా ఆనందంగా మార్చుకోవాలి కదా. అదేలా? కాస్త అర్థమయ్యేలా చెప్పవే. సరే, నీకు మూడు సూత్రాలు చెప్తాను, జాగ్రత్తగా విను. నా లైఫ్ని నాకు తిరిగి తెచ్చిచ్చిన సూత్రాలు అవి మరి. ఒకటి, సంపూర్ణంగా ప్రేమించడం. అంటే తనలోని పాజిటివ్స్ను మాత్రమే కాదు, నెగిటివ్స్ కూడా. రెండు, ప్రేమను వ్యక్తపరచడం. దానికోసం పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. తన ఇంట్లో ఉన్నంతసేపు తల్లిలా కనిపెట్టుకుంటూ సదా మీ సేవలో అన్నట్టు ఉండాలి. అక్కడ నువ్వు తగ్గుంటోంది మీ మధ్య ఉన్న బంధానికి, దానివల్ల నువ్వు తక్కువయ్యేది ఏమీ లేదు. ఇంకా అప్పుడప్పుడు పొగడ్తలు, చిన్న చిన్న బహుమానాలు ఇలాంటి వాటి ద్వారా నీ ప్రేమను వ్యక్తపరచు. మూడు, రొమాన్స్. ఇది చాలా ముఖ్యమైనది. భార్యాభర్తల్లో ఎవరో ఒక్కరికైనా సరే ఈ విద్య తెలుసుంటేనే జీవితం రసమయంగా సాగుతుంది. రొమాన్స్? హా, అందుకే నీకోసం ఇవి తెచ్చాను అంటూ ఒక పెద్ద బ్యాగ్ టేబుల్ మీద పెట్టింది. దానిలోంచి ఓ డజన్ పుస్తకాలు తీసి టేబుల్ మీద పెట్టింది. ఏంటి ఈ బుక్స్? Diploma in romance. దాంట్లో ఉన్న పుస్తకం తీసి చూసి దూరంగా పడేస్తూ, అబ్బబ్బా ఇవేం పుస్తకాలే, సిగ్గు లేకుండా, నా వల్ల కాదు అంది. హలో మేడం, ఇవి నువ్వనుకునే బుక్స్ కాదు. రొమాంటిక్ కథలు, నవలలు, కవితలు, శృంగార గ్రంథాలు. వీటిలో అసభ్యం లేసమాత్రం కూడా లేదు. ఇక నువ్వు ఈ రొమాన్స్లో డిప్లొమా కోర్స్ చేసి మీ ఆయన మీద ప్రాక్టికల్స్ చేసి మీ ప్రణయ పరీక్షలో నెగ్గాలి. ఇంకా నీకు ఇచ్చేసారి ఇదిగో అంటూ ఓ డజన్ చీరలు బొట్టు పెట్టి ఇచ్చింది. వాటిని చూస్తూ, పెళ్ళికి పట్టు చీర పెడతానని చెప్పి పెళ్ళికి ఎగ్గొట్టావు, ఇప్పుడన్నా పెడతావు అనుకుంటే ఈ సిల్క్ చీరలు పెడతావేంటే, నా బాకీ తీర్చకుండా వెళ్ళనిచ్చేదే లేదు అంది ముంగమూతితో.
వీటి గొప్పదనం ముందు ముందు నీకే తెలుస్తుందిలే అంటూ మొట్టికాయలు మొట్టి, ఇంక నీ డబ్బా నైటీలు డొక్కు డ్రెస్సులు తీసి అటకెక్కించు, వాటిలో నిన్ను చూస్తే నాకే చికాగ్గా ఉంది, ఇంక మీ ఆయన ఏం చూస్తాడు నీ వంక అంది మంజు. అలాగే ఇవేంటివే అంటూ పరీక్షగా చూసింది టేబుల్ మీద ఉన్న బాటిల్స్ని. అవి నీకోసమే, జవ్వాది సుగంధ పౌడర్, సహసిద్ధ పెర్ఫ్యూమ్, ఇంకా కొన్ని వలపత్తర్లు, పరిమళ ధూపం, అగరొత్తులు, లవంగాలు, యాలకులు, న్యాచురల్ మౌత్ ఫ్రెషనర్, సప్తవర్ణాలలో డజన్లలో మట్టి గాజులు. ఎందుకే ఇవన్నీ అంటూ అయోమయంగా చూసింది వీణ. ఈ వీణలో సప్తస్వరాలు పలికించడానికి. నీ కోర్స్ పూర్తయితే అన్నీ నీకే అర్థమవుతాయి అని బుగ్గలాగి ఇంకుంటాను అంటూ బయలుదేరింది మంజు. ఓ రాత్రివేళ ఊసుపోక మంజు ఇచ్చిన బుక్ ఒకటి తీసుకుని చదవడం పూర్తి చేసేసరికి ఒంట్లో అప్రయత్నంగానే వేడి రావడం గమనించి సిగ్గు ముంచుకొచ్చింది. అది మొదలు కోర్సు పూర్తి చేసేసరికి శృంగారంలో ఓనమాలు నేర్చింది. క్రమంగా తన మాట తీరు, అలంకరణలో మార్పు వచ్చింది. మునిపటిలా కాక హాస్పిటల్లో అలసొస్తున్న భర్తకి అవసరాలన్నీ దగ్గరుండి తనే చూసుకుంటోంది. పేదలకు వైద్య సేవ చేస్తున్న అతని ఆదర్శాన్ని మెచ్చుకుంటోంది. మాటల్లో ప్రేమ గౌరవం కనిపించేలా మాట్లాడుతోంది. అరుణం అరుణం ఒక చీర, అంబరవర్ణం ఒక చీర అన్నట్టుగా ఇంటికొచ్చే సమయానికి రోజుకో రంగు పల్చని సిల్కు చీరలో అందాల్ని కనువిందు చేస్తూ మత్తైన అత్తరు పరిమళాలతో స్వాగతం పలుకుతోంది. ముళ్ళల్లాంటి మాటలతో దూరమైన మనసులు తిరిగి కళ్ళతో దగ్గరవుతున్నాయి. ఓ రోజు ప్రణయ సందేశంతో మగతలో ఉన్న మగంలోని మన్మధుని తట్టిలేపింది. అతనిలోని చిలిపి కైతల భావుకుడు నిద్రలేచాడు. అంతే, జెట్ స్పీడ్తో వచ్చి ఇంటి ముందు వాలాడు. గుమ్మంలో హరితవర్ణ వలువల్లో అంగాంగ అందాలు కనిపించి కనిపించకుండా ఉండి శృంగార భంగిమలో ఉన్న భార్యను చూడగానే ఆగలేక అమాంతం ఆక్రమించుకోబోయాడు ఆనంద్. ఆగండోయ్ శ్రీవారు, అంత తొందరే, ముందు ఫ్రెష్ అయ్యారండి అంటూ సిగ్గుపడుతూ వాష్రూంలోకి పంపింది. మధ్య మధ్యలో వీణ అందాలను నంజుకుంటూ త్వర త్వరగా భోజనం పూర్తి చేశాడు. ఇంకా వయ్యారాల వడ్డనలకి శృంగార ఆరగింపులకి టైం అయిందంటూ అమాంతంగా ఎత్తుకుని బెడ్రూంలోకి తీసుకెళ్లాడు. గది నిండా పరిమళ ధూపం అలుముకుని మనసును ఆహ్లాదపరుస్తోంది. తెల్లని పక్క, ఎర్రని గులాబీలు, నాలుగు రకాల పండ్లు, రెండు రకాల స్వీట్స్. శోభనం రోజున తలదన్నేలా వీణ అందాలు. అందాల్ని ఆక్రమించుకోబోతున్న క్షణంలో ఆమె మేని నుంచి వచ్చే జవ్వాది సుగంధ పరిమళం అతన్ని మత్తెక్కించి మదనుని చేసింది. నిజంగా ఆ పరిమళాన్ని ఆఘ్రాణిస్తే గాని దాని గొప్పతనం తెలియదు.
నాలుకలతో యుద్ధం చేశారు. లవంగాలతో ఘాటెక్కిన ఆమె పెదవుల్ని పెదవులతో చుర్రుకున్నాడు. ఆమె శరీరాన్ని అణువణువు ముద్దులతో ముంచేస్తూ చేతితో ఆమె మేనిలో కోటి సరాగాలు పలికించాడు. ఆమె ఆ తాపాన్ని తట్టుకోలేక చిన్నగా పంటి బిగువన మూలుగుతోంది. అది ఇంకా అతడి ఒంటిలో వేడిని పెంచింది. దేహాల నాట్యానికి తగ్గట్టుగా ఆమె గాజులు తాళం వేస్తున్నాయి. ఒకరిలో ఇంకొకరు కలిసిపోతూ రతిక్రియల్లో అలసి సొలసి ఒకటైపోయారు. ఏమే, నీ డిప్లొమా పూర్తయిందా అని అడిగింది మంజు. హా, ఫస్ట్ క్లాస్లో. నా డిప్లొమాకు సర్టిఫికేట్ కూడా వచ్చింది. ఇప్పుడు నాలుగో నెల అంది వీణ. హో, కంగ్రాట్స్ అంది మంజు. పల్చని జిలుగు పైటలు, గాజుల గలగలలు, మేని సౌగంధాలు, పూసజ్జ పరిమళాలు, అన్నింటికీ మించి దేవేరి సిగ్గుల బుగ్గలు, అసర మందస్మితాలు, సరసజావళీలను గెలిపించే ఆయుధాలు. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.